Welcome to my channel. నా ఛానల్కి స్వాగతం. హాయ్ చిన్నారులారా, ఇవాళ మనం ఒక సరదా గేమ్ ఆడబోతున్నాం. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఎలా ఆడాలి? నేను మీకు ఒక నెంబర్ చూపిస్తాను, అలాగే కొన్ని వస్తువుల గ్రూప్స్ చూపిస్తాను. మీ పనేంటంటే ఆ నెంబర్కి సరిపోయే గ్రూప్ ఏదో మీరు కనుక్కోవాలి. నేను జవాబు చెప్పే ముందు మీరు చెప్పాలి, దాన్ని అంచనా వేసి. సిద్ధంగా ఉన్నారా? అయితే ఆడదామా మరి? ముందుగా మనం ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. లెఫ్ట్ సైడ్లో మనకి ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ టూ. రైట్ సైడ్లో మనకి అన్ని కళ్ళజోళ్ళు కనిపిస్తున్నాయి. గ్రూప్ వన్లో మూడు ఉన్నాయి, గ్రూప్ టూలో ఒకటి ఉంది, గ్రూప్ త్రీలో రెండు ఉన్నాయి. మనం ఏంటంటే మనం సరి అయిన గ్రూప్కి మన నెంబర్ని మ్యాచ్ చేయాలి. ఇక్కడ మనది నెంబర్ టూ ఉంది కాబట్టి గ్రూప్ త్రీతో మ్యాచ్ అవుతుంది. So answer group three. ఇది మీ మొదటి ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. నెంబర్ టూతో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? ఫస్ట్ గ్రూపా, సెకండ్ గ్రూపా, థర్డ్ గ్రూపా? ఆన్సర్ చెప్పేశారా? Very good. ఇప్పుడు మనం కలిసి చెక్ చేద్దాం మీ ఆన్సర్ కరెక్టో తప్పు. ఓకేనా? ఫస్ట్ మనం థర్డ్ గ్రూప్ని లెక్క పెడదాం. ఓకేనా? ఒకటి, రెండు, మూడు. మూడు రెండుతో మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం సెకండ్ గ్రూప్ని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు. మూడు రెండుతో మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం థర్డ్ గ్రూప్ని లెక్క పెడదాం. ఒకటి, రెండు. రెండు రెండుతో మ్యాచ్ అయింది. సో దీని ఆన్సర్ కరెక్ట్. రెండుతో మ్యాచ్ అయింది బుక్స్. మీరు సరిగ్గా ఊహించారు. చాలా బాగుంది. మీరు చాలా బాగా ప్రయత్నించారు. ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇది మన రెండవ ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఏ గ్రూప్లో ఐదు వస్తువులున్నాయి? మొదటి గ్రూపా, రెండో దాంట్లోనా, మూడవ గ్రూప్లోనా? ఆన్సర్ చెప్పేశారా ఏ గ్రూప్లో ఉన్నాయో? Very good. ఇప్పుడు మనం కలిసి చెక్ చేద్దాం మీ ఆన్సర్ కరెక్టో తప్పు. ఓకేనా? ఫస్ట్ మనం మూడో గ్రూప్ని చెక్ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు ఐదుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండో గ్రూప్తో చెక్ చేద్దాం.
లెక్క పెడదామా? ఒకటి, రెండు, మూడు. మూడు ఐదుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం మొదటి గ్రూప్లో ఉన్న వస్తువులను లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు ఐదుతో మ్యాచ్ అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. ఐదు ఐదుతో మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇది రైట్ ఆన్సర్. Very good. ఇది మీ మూడవ ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. నెంబర్ ఏడుతో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? కరెక్ట్గా చూడండి. చెప్పేశారా? Very good. మీ ఆన్సర్ కరెక్టో లేదో మనం ఇప్పుడు చెక్ చేద్దాం. ముందుగా మనం మొదటి గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు ఏడుతో మ్యాచ్ అవుతుందా? మ్యాచ్ అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండవ గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది ఏడుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మన దగ్గర లాస్ట్ ఆప్షన్ ఏంటి? మూడవ గ్రూప్. దాన్ని లెక్కపెట్టి చూద్దాం ఇది కరెక్టో రాంగో. లెక్క పెడదామా మరి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ఏడుతో మ్యాచ్ అవుతుంది కదా. సో ఇది రైట్ ఆన్సర్. మీరు సరిగ్గా ఊహించారు. ఇది రైట్ ఆన్సర్. ఏడుతో మ్యాచ్ అవుతుంది క్రయాన్స్. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే మనం అంత షార్ప్ అవుతాం. ఇది మన నాలుగవ ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఇక్కడ ఒకటి ఉంది. ఒకటితో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? ఏ గ్రూప్లో ఉన్న వస్తువులు ఒకటితో మ్యాచ్ అవుతున్నాయి? చెక్ చేశారా? ఆన్సర్ చెప్పేశారా? Very good. మీ ఆన్సర్ కరెక్టో కాదో మనం ఇప్పుడు కలిసి చెక్ చేద్దాం. ఓకేనా? ముందుగా మనం గ్రూప్ వన్ని లెక్క పెడదాం. ఓకేనా? ఒకటి, రెండు, మూడు. మూడు ఒకటితో మ్యాచ్ అవుతుందా? మూడు ఒకటితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్.
ఇప్పుడు మనం మూడవ గ్రూప్ని లెక్క పెడదాం. షూస్ని ఒకటి, రెండు. ఇక్కడ రెండే వస్తువులు ఉన్నాయి, కానీ మనకు కావాల్సింది ఒక్కటి వస్తువు. వన్తో మ్యాచ్ అవ్వట్లేదు కదా, సో ఇది రాంగ్ ఆన్సర్. లాస్ట్కి మనం మిగిలింది సెకండ్ గ్రూప్. దాన్ని లెక్క పెడదాం. ఒకటి, ఇక్కడ ఒకటి ఒకటితో మ్యాచ్ అవుతుంది, సో ఇది రైట్ ఆన్సర్. మీరు సరిగ్గా ఊహించారు, మీరు భలేగా చెప్పారు. ఒకటి కళ్ళజోడుతో మ్యాచ్ అవుతుంది. Very good. ఎప్పుడు మిమ్మల్ని మీరు నమ్మండి. ఇప్పుడు ఐదవ ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఇక్కడ పది, పదితో మ్యాచ్ అయ్యే గ్రూప్ ఏదో చెప్పండి. ఆ గ్రూప్లో పది వస్తువులు ఉండాలి, అప్పుడే ఆ నెంబరు పదితో మ్యాచ్ అవుతుంది. అది మొదటి గ్రూపా, రెండవ గ్రూపా, మూడవ గ్రూపా? చెప్పేశారా? Very good. ఇప్పుడు మీ ఆన్సర్ కరెక్టో లేదో మనం కలిసి చూద్దాం. ముందుగా మనం మొదటి గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు పదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండవ గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు పదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనకు లాస్ట్ మిగిలిన ఆప్షన్ మూడవ గ్రూప్. మూడవ గ్రూప్ని మనం కలిసి లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది పదితో మ్యాచ్ అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. మీరు సరిగ్గా ఊహించారు. Very good, well done. పదితో మ్యాచ్ అవుతుంది పది పెన్సిల్స్. ప్రతి చిన్న అడుగు మన సక్సెస్కి కారణమవుతుంది. ఇప్పుడు మన తర్వాత ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. నెంబర్ మూడుతో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? ఏ గ్రూప్లో మూడు వస్తువులున్నాయి? లెక్క పెట్టారా? గుడ్. ఇప్పుడు మీ ఆన్సర్ కరెక్టో లేదో మనం కలిసి చెక్ చేద్దాం. ఫస్ట్గా మనం ఫస్ట్ గ్రూప్ని, మొదటి గ్రూప్ని లెక్క పెడదాం. సరేనా? ఒకటి, రెండు. రెండు మూడుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండవ గ్రూప్లో ఉన్న వస్తువులను లెక్క పెడదాం. ఒకటి, ఇక్కడ ఒకటే వస్తువు ఉంది. ఒకటి మూడుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం మూడవ గ్రూప్లో ఉన్న వస్తువులను లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు. మూడు మూడుతో మ్యాచ్ అవుతుందా? అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. మీరు కరెక్ట్గా చెప్పారు. మూడుతో మ్యాచ్ అవుతుంది bat, cricket bat. Very good. ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇప్పుడు తర్వాత ప్రశ్న. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. నెంబర్ ఆరు. నెంబర్ ఆరుతో మ్యాచ్ అయ్యేది ఏ గ్రూప్? మొదటి గ్రూపా, రెండవ గ్రూపా, మూడవ గ్రూపా? ఆ గ్రూప్లో ఉన్న వస్తువులు ఆ నెంబర్తో మ్యాచ్ అవ్వాలి. చెప్పేశారా? మళ్ళీ ప్రయత్నించండి. Very good. ఇప్పుడు మీ ఆన్సర్ కరెక్టో లేదో మనం కలిసి చెక్ చేద్దాం. ముందుగా మనం మొదటి గ్రూప్ని లెక్కపెట్టి చూద్దాం. మన ఆన్సర్ కరెక్టా రాంగా? ఓకేనా? ఒకటి, రెండు, మూడు. మూడు ఆరుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండవ గ్రూప్ని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు ఆరుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం మూడవ గ్రూప్ని లెక్కపెట్టి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు ఆరుతో మ్యాచ్ అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. ఆరుతో మ్యాచ్ అవుతుంది బేస్బాల్ బ్యాట్స్. మీరు సరిగ్గా ఊహించారు. ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు తొందర తొందరగా సమాధానాలు చెప్పేస్తారు. అప్పుడు క్లాస్లో మనమే ఫస్ట్. ఇప్పుడు మన నెక్స్ట్ క్వశ్చన్. నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. తొమ్మిదితో మ్యాచ్ అయ్యేది ఏ గ్రూప్? మొదటిదా, రెండవదా, మూడవదా? తొమ్మిదితో ఏ గ్రూప్లోనైనా తొమ్మిది వస్తువులుంటే అది తొమ్మిదితో మ్యాచ్ అవుతుంది. ముందుగా మనం మూడవ గ్రూప్ని లెక్కబెట్టి చూద్దాం. ఇందులో మనకి చాలా బాల్స్ కనిపిస్తున్నాయి. సో ఇది బహుశా కరెక్ట్ కావచ్చు. చూద్దామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది తొమ్మిదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం రెండవ గ్రూప్ని లెక్కబెట్టి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు తొమ్మిదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనకి మిగిలింది ఫస్ట్ గ్రూప్. ఫస్ట్ గ్రూప్లో వస్తువులను లెక్కబెట్టి చూద్దాం. ఓకేనా? పదండి, నాతో పాటు మీరు కూడా లెక్క పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది తొమ్మిదితో మ్యాచ్ అవుతుందా? అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. మీరు సరిగ్గా ఊహించారు. మీరు నిజంగా మంచిగా గెస్ చేశారు. తొమ్మిదితో మ్యాచ్ అవుతుంది బౌలింగ్ పిన్స్. ఇప్పుడు మన తర్వాత క్వశ్చన్, నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఇక్కడ మనకి నాలుగు ఉంది. నాలుగుతో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? ఫస్ట్ గ్రూపా, సెకండ్ గ్రూపా, థర్డ్ గ్రూపా? ఏ గ్రూప్లో మనకి నాలుగుతో మ్యాచ్ అయ్యే వస్తువులున్నాయి? చెక్ చేశారా? ఆన్సర్ చెప్పేశారా మరి? Very good. ఇప్పుడు మనం కలిసి లెక్క పెడదాం. ముందుగా మనం మొదటి గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు నాలుగుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మనం మూడవ గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు. మూడు నాలుగుతో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. మనం ఇప్పుడు రెండవ గ్రూప్ని లెక్కపెట్టి చూద్దాం. మీరు నాతో పాటు లెక్కపెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు నాలుగుతో మ్యాచ్ అవుతుందా? అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. మీరు చాలా బాగా ప్రయత్నించారు. నాలుగుతో మ్యాచ్ అవుతుంది ప్లాంట్స్. ఇప్పుడు మన తర్వాత ప్రశ్న, నెంబర్కి మ్యాచ్ అయ్యే వస్తువు ఏదో చెప్పండి. ఇక్కడ మనకి ఎనిమిది ఉంది. ఎనిమిదితో ఏ గ్రూప్ మ్యాచ్ అవుతుంది? మొదటిదా, రెండవదా, మూడవదా? ఇక్కడ మూడు వస్తువులు ఉన్నాయి. Baseball pens, crayons, water colours. దేంతో మ్యాచ్ అవుతుంది? లెక్క పెట్టేశారా? చెప్పేశారా మరి? Very good. మీ ఆన్సర్ కరెక్టో లేదో మనం కలిసి చెక్ చేద్దాం. ముందుగా మనం మొదటి గ్రూపుని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ఎనిమిదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది రాంగ్ ఆన్సర్. మనం నెక్స్ట్ దాన్ని లెక్క పెడదాం, నెక్స్ట్ గ్రూప్ని. అది రెండవ గ్రూప్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు ఎనిమిదితో మ్యాచ్ అవుతుందా? అవ్వట్లేదు. సో ఇది కూడా రాంగ్ ఆన్సరే. మనకి లాస్ట్ మిగిలింది వాటర్ కలర్స్ ట్రే. ఇప్పుడు మనం దీన్ని లెక్కపెట్టి చూద్దాం, అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది ఎనిమిదితో మ్యాచ్ అవుతుంది. సో ఇది రైట్ ఆన్సర్. మీరు చాలా చాలా బాగా చెప్పారు. ఎనిమిదితో మ్యాచ్ అవుతుంది water colours. Keep it up. మీరు చాలా బాగా ఆడారు. నెంబర్లతో మీరు సూపర్ ఫ్రెండ్ అయిపోయారు. ఇక ఇలాంటివి నేర్చుకోవాలంటే మన ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు చూసినందుకు. మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Do subscribe.